నమస్తే అండి, నేను మీ రుమటాలజిస్ట్ Dr Rajesh Kanumuri మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఆస్టియోపోరోసిస్ లేదా బోలు ఎముకల వ్యాధి గురించి మాట్లాడదాం. ఈ బోలు ఎముకల వ్యాధి అనేది చాలా సర్వసాధారణం. పెద్దవాళ్ళలో 65 ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళలో, 70 ఏళ్ళ పైబడిన మగవాళ్ళలో ఇది కామన్గా చూస్తూ ఉంటాం. దీని గురించి తెలియకపోవడం వల్ల చిన్న చిన్న ఎత్తు నుంచి పడిపోయినా కూడా వాళ్ళకి ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి. దానివల్ల చాలా కాంప్లికేషన్ ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే రీసెంట్గా నా ఫ్రెండ్ వాళ్ళ మదరు అలా చిన్న హైట్ నుంచి పడిన తర్వాత ఫ్రాక్చర్ అయింది. ఐసీయూలో అడ్మిట్ అయ్యి చాలా రోజులు చాలా స్ట్రగుల్ అయ్యారు. వాడికి ఈ విషయం తెలియక ఇలా బోన్ మినరల్ డెన్సిటీ అనేది ఒకటి ఉంటుందని, దాన్ని మనం ముందుగానే చేసినట్లయితే ఇలాంటి చిన్న ఎత్తు నుంచి పడిన ఫ్రాక్చర్లు అవ్వకుండా, ముఖ్యంగా పెద్దవాళ్ళలో ఫ్రాక్చర్లు అవ్వకుండా చూసుకోవచ్చు అనే విషయం తెలియక చాలా ఇబ్బందులు పడ్డాడు. వాడే నాతో అంటుంటాడు, ఇలాంటి బోన్ మినరల్ డెన్సిటీ అనేది ఒకటి ఉంటుందని ప్రజల్లో అవగాహన తీసుకొస్తే బాగుంటుందంటేనే ఈ వీడియో చేస్తున్నానండి. 65 ఏళ్ళు పైబడిన ప్రతి ఆడవాళ్ళలోనూ, 70 ఏళ్ళు పైబడిన ప్రతి మగవాళ్ళలోనూ ఇలా బోన్ మినరల్ డెన్సిటీ చేయటం వల్ల వాళ్ళ బోన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో మనకు అర్థమైందండి. వాళ్ళకి ఇలాంటి ఫ్రాక్చర్లు అంటే చిన్న ఎత్తు నుంచి పడిన ఫ్రాక్చర్లు అవ్వకుండా చూసుకోగలిగిన వాళ్ళం అవుతాం మనం.